యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం అనంతారం గ్రామంలో Mahatma Jyotiba Phule residential school of ఎక్సలెన్స్ని భువనగిరి యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆకస్మిక తనిఖీ చేశారు. టీచర్స్ అందరూ రెగ్యులర్గా వస్తున్నారా, ఎవరైనా ఆబ్సెంట్ అవుతున్నారా అని అడిగి తెలుసుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం అనంతారం గ్రామంలో Mahatma Jyotiba Phule residential school of ఎక్సలెన్స్ని భువనగిరి యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆకస్మిక తనిఖీ చేశారు. టీచర్స్ అందరూ రెగ్యులర్గా వస్తున్నారా, ఎవరైనా ఆబ్సెంట్ అవుతున్నారా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం కిచెన్ని పరిశీలించారు. ఈరోజు విద్యార్థులకి ఇచ్చే భోజనం మెనూ ప్రకారం నాణ్యత ఉందా లేదా అని పరిశీలించారు. విద్యార్థులకు ఇచ్చే భోజనంలో కూరగాయలు తక్కువగా కనిపిస్తున్నాయని, కానీ ఎందుకు తక్కువ ఇచ్చారు అని వార్డెన్ని అడిగితే కాంట్రాక్టర్ సరిగా సరఫరా చేయడం లేదని చెప్పడంతో వెంటనే కాంట్రాక్టర్కి ఫోన్ చేసి విద్యార్థులందరికీ సరిపడా కూరగాయలు నాణ్యత ఉన్నవి ఇవ్వాలని ఆదేశించారు. లేనిచో చర్యలు తీసుకుంటామని తెలిపారు. స్కూల్కి వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులతో హన్ కలెక్టర్ హనుమంతరావు మాట్లాడుతూ స్కూల్లో ఫుడ్ బాగుంటుందా, స్టడీ బాగుంటుందా అని అడిగి తెలుసుకున్నారు. స్కూల్లో విద్యార్థులకి జ్వరాలు వచ్చినా వాళ్ళపై రెగ్యులర్గా హాస్పిటల్కి తీసుకెళ్లే చూపించాలని అధికారులకు సూచించారు.
చాలా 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 స్టడీ మంచిగానే ఉంటుందా? ఎక్కడైనా ఆంధ్ర ఏడా?
ఎయిత్
తగ్గిందా? తగ్గింది బాగానే బాగుందా? ఫుడ్ బాగుందా?
బాగుంది,
బాగా మంచిగా ఆటలు అన్నీ బాగానే ఉన్నాయి.
అన్ని బాగానే ఉంది, బాగుంది, బాగానే.
స్టడీ బాగుందా? బాగా చేస్తున్నా. జ్వరం ఎందుకు వచ్చిందా?
సార్ మొన్న వర్షం పడేసరికి అందరికి వచ్చింది, అక్కడ నుంచి నాకు స్ప్రెడ్ అయింది.
దోమలు ఏం లేవు మీ దగ్గర?
దూరం
బాగుంది. వాటర్ బాగానే ఉంటుంది, ఫుడ్ బాగానే ఉంటుంది, స్నాక్స్ అన్నీ మంచిగా ఇస్తారు టైం.
అన్ని మనుషులు
వెరీ గుడ్. ఏ పేరు?
దీపక్.
దీపక్ రాయ్. చేర్యాల. నేను అక్కడ పనిచేసిన సిద్దిపేట జిల్లా చేసిన అప్పుడు చేర్యాల మార్కెట్ ఉందా? సిద్దిపేట జిల్లా.
నీరు లేపాలి
లేక కొట్టేస్తారా? చేయలేం.
చేయలేదు.
కరెంట్ కొడతారు కదా,
అదే ఆ ఓవర్ దాంట్లో కొట్టాలి.
ఇది పనులు కూడా అవుతుందిగా.
అంటే పైన కొంచెం పైన ఉంటుంది సార్, మీరు దాన్ని చేస్తే మనం దాంట్లో
తెలుసా? కాస్త ఇది పనులు అవుతుంది కదా, కరెంట్ కొట్టాలి, మంచిగా ఉండాలి కదా.
యాక్చువల్ ఇప్పుడు మళ్ళీ లిఫ్ట్ చేస్తారు సార్. మళ్ళీ మేము ఫైవ్ ఇయర్స్ కింద బాయిల్.
ఏమైతుంది
ఓకే సార్.
ఏమైతుంది?
ఇది కొత్తగా.
టీఆర్ఎస్ కాదు, డిగ్రీ పిల్లలు బాగానే చదువుతున్నారు. పెరిగిందా స్ట్రెంత్?
అవి మాకు
ఎంత పోయినసారి యాభై అరవై ఉన్నాయి కదా.
ఈసారి సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ ఫస్ట్ year అన్నాము.
Very good. మీరు పీజీటీ బయాలజీ. నరసింహ, నమస్తే. కూరగాయలు వేయకపోతే ఎట్లా బాబు? ఇవాళ తక్కువ వేసాం. అనంతారం స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లో ఉన్నా నేను. తక్కువ కిలోలు వేసినా పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. ఎండాలంటావా వీళ్ళు? ఏంటి లేదు నాన్న, కూరగాయలు తక్కువ ఉన్నాయి, నాకు తేడా వస్తే పోలీస్ కేసు పెట్టి లోపడేస్తా, బయటికి రాలేవు, పాత బిల్లు రూపాయి రాదు, గిలగిల కొట్టుకోవాలి. పిల్లల విషయంలో నువ్వు అన్యాయం చేయడానికి లేదు, అర్థమైందా? నువ్వు వచ్చి ఏంది ఏమి కావాలో దాని ప్రకారం, ఇప్పుడు మెనూ ప్రకారం సొరకాయ చేయాలా? లేవు. ఉన్న ఐదు కిలోల బెండకాయల్లో ఒక ఒక కిలోనేమో చార్లు చేసిండు, ఇంకో నాలుగు కిలోలు కూర సిద్ధం చేసిండు, నీళ్ళు కలుపుతాడు, ఇక కూర సరిపోతా. అర్థమైందా? నువ్వు మళ్ళీ తేడా వస్తే మాత్రం పోలీస్ కేసు పెడతా నేను. లోపల ఉంటావు నువ్వు, బయట ఉంటావు, రాసుకో. చూద్దాం. స్టడీ బాగుందా? ఫుడ్ బాగుందా? నిజం చెప్పు, ఎవరు లేరు.
ఎయిట్ నుంచి కండక్ట్ చేస్తున్నాను.
ఏ తరగతి జాయిన్ అయినా ఇక్కడ?
ఎయిట్ ఎయిట్
ఇప్పుడు నైన్ టెన్త్. బాగుంది స్టడీ బాగుంది. ఎంతమంది మీరు బ్రదర్స్? బ్రదర్స్ ఎంతమంది?
నేను తమ్ముడు
తమ్ముడు తమ్ముడు ఎక్కడ?
తమ్ముడు అక్కడే మా ఊరు తిరుమలగిరిలో.
ఇక్కడ రాలేదు కదా, తిరుమలకి రాలేదా?
అంటే ఇక్కడ ఎయిత్ నుంచి
వాడు ఏ క్లాస్?
వాడిపోతాడు.
మరి వీక్ ఉన్నవి బాగా తింటే
చిన్నప్పటి నుంచి
అదే బలమవుతుందా? ఆట ఆటలు ఆడతాను.
బాగా చదువుతాడు సార్, ఆట కానీ ర్యాంక్
ర్యాంక్ వెరీ గుడ్,
స్కూల్లో ఫస్ట్ వీడే.
very good. ఏం పేరు నాన్న?
సంజయ్ సార్.
సంజయ్. ఏంది నీ ఏం లక్ష్యం ఏంది?
ఐదు.
ఓహో, ఆల్ the best. వస్తుంది, కష్టపడి చదవాలి. మీరు ఏం చేస్తారమ్మా? మీరే
నేను నర్సింగ్
నర్సింగ్ ఇక్కడ ఏది
కేఎల్ బోడుపల్లి
అక్కడ మీ వాళ్ళు మీ ఇద్దరు పిల్లలు మీరు ఉంటారు.
ఉప్పల్నే ఉంటుంది.